అయ్యా బాబు, ఓ రూపాయి ఉండి అయ్యా, పదైనా పర్లేదు. అయ్యా బాబు, అయ్యా బాబు, ఒక రూపాయి, ఒక రూపాయి అయ్యా, పది రూపాయలైనా పర్లే. బా ఫోన్పే కూడా ఉన్నది, మీకు ఇబ్బంది ఏం లేదు. అయ్యా బాబు, అమ్మా అమ్మా కూర్చునే బదులు వేయండి అమ్మా రూపాయి రెండు పది రూపాయలు. అమ్మా వంద అడగట్లేదమ్మా, పది రూపాయలే ఓన్లీ. అయ్యా మంచి సెంటర్ చూసుకుని కూర్చోవాలా. పొద్దున్నే వచ్చినాం, ఆడికి ఎవ్వరు రాకుండానే ఈ సెంటర్ అయితే మనకి మంచిది. ఇక్కడ కూర్చున్నాం అనుకో మస్తు డబ్బులు వస్తాయి. అబ్బా ఈడ సిట్టింగ్ వేద్దాం. అయ్యా అయ్యా బాబు,
ధర్మం బాబు, ధర్మం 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 చేయండి అయ్యా, ధర్మం చేయండి అయ్యా. ఎవరు ఎన్నాళ్ళు ఆయన ఉందిగా
ఎవరైనా
అయ్యా. నేను ఏరియాలో అడుక్కుందామని వచ్చిన.
ఇది నీ ఏరియా కాదు, ఆ పక్క బజారు పో, ఇదంతా నా ఏరియా, నేను మాత్రం అడుక్కోవాలి ఈడ.
అదేందయ్యా, నువ్వు నేను ఇద్దరం సమానమే కదా.
లేదు లేదు, ఈ ఏరియా అంతా నాదే, ఈ ఏరియా మొత్తం నేనే అడుక్కోవాలా.
ఈ ఏరియా ఆ ఏరియా ఏంటయ్యా, మనకు కూడా.
అసలు చెప్పితే వినపడతా నీకు, అవతల బజారు పో. ఇక్కడ కూడా కాంపిటీషనే మాకు. అమ్మా ఏంటమ్మా, అమ్మా పది రూపాయలు.
వామ్మో, ఈ మనిషి చూస్తే
అయ్యా నేను పొద్దున వచ్చి కూర్చున్నాను ఇక్కడ, నాకే అయ్యాలి పది రూపాయలు.
అట్లా కాదండి, నేను కూడా వచ్చి కూర్చున్నా.
అడుక్కోనీరా ఇక్కడ కూడా అడుక్కోనీరా, ఆ పక్క పో, ఆ అడపోయి కూర్చోపో.
ఎవరు కాదు, ఎవరికి వేసేళ్ళు వాళ్ళకి వేస్తారు.
అదేమ్మా నేను కూడా చెప్పేది, ఆ మా బజార్లో పోయి కూర్చోపో, ఆ మూల కూర్చోపోయి.
ఎందుకు ఏడుంటే ఏమైంది, జనం అంతా ఇటే పోతున్నారు కదా.
అయ్యా నేను అడుక్కోవాలయ్యా, నాకు ఓపిక లేదు, నువ్వే అడిపోయి కూర్చో.
ఇప్పుడు ఎవరికి వచ్చినా ఎవరికి వేసేళ్ళు వాళ్ళకి వేస్తారు. దానికాడ కూడా ఎందుకు డిస్కషన్?
అక్కడ పోయి కూర్చుని అడుక్కోయ్యా,
ఎందుకు ఇటు రాకూడదు అయింది?
ఇది రావద్దు, ఇదంతా నా ఏరియా.
నేనేం చేయట్లేదు కదా, నేను ఇబ్బంది పెట్టట్లేదు కదా.
నేను అడుక్కోవద్దు అనట్లేదుగా, ఆ ఏరియాలో అడుక్కో, ఆ బజార్లో.
ఇక్కడ కూర్చోవాలా, ఇక్కడ కూర్చోవాలా అయ్యా?
అమ్మా బాబు దా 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 ఇక్కడ ఇక్కడ బాబు, ఇక్కడ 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 ఇక్కడ
కొద్దిగా కొద్దిగా అయ్యా, కొద్దిగా
ఊరు నిండా అడుక్కునే వాళ్ళే.
ఇక్కడ అయ్యా అయ్యా అవా అవా.
అయ్యా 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 అయ్యా
ఇగో చల్లగుండు,
అయ్యా అయ్యా
ఇగో చల్లగుండే.
ఏనేసింది ఒక వంద రూపాయలు చల్లగున్నట్ట, ఏనేసిన రెండు రూపాయలకి చల్లగా ఉండాలంట.
ఇప్పుడు ఆ రెండు కూడా నాకు వచ్చేది, నువ్వు ఇక్కడ రాకపోతే. ఆడపోయి కూర్చోవయ్యా నువ్వు. అరే చెప్పితే మీద నువ్వు
అయ్యా యాడు ఇద్దరం మన ఇద్దరం ఇద్దరం అడుక్కున్న వాళ్ళం, ఇద్దరం అడుక్కున్న వాళ్ళకి అయ్యా,
అడుక్కోలేవా పొద్దు నుంచి. అయ్యా కొద్దిగా అన్నం ఉంటే పెట్టండి అయ్యా, ఇంత అలలైపోతున్నాను బాబు.
ఇద్దరం అడుక్కున్నాం అయ్యా.
బాబు అయ్యా అయ్యా అటు రాండి అయ్యా, అమ్మా రాండి అయ్యా ఇటు, అయ్యా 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 రాండి అయ్యా అయ్యా అయ్యా
అగో మహానుభావుడు, మహానుభావుడు వస్తుండే ఎవరు, మహానుభావుడు ఎవరు వస్తారే?
తీసుకోపో, నువ్వే తీసుకోపో,
అమ్మ ఎంత మంచోడో పాపం, అమ్మ కాళ్ళు కూడా దగ్గర అడుక్కుని అడుక్కుని అయ్యా.
నా వల్ల కావట్లేదు అయ్యా.
నేను చాలా ధనవంతుడిని, నేను చాలా బిజీగా ఉంటాను.
అయ్యయ్యా అయ్యయ్యా ధర్మం చేయ బాబు.
బాబు అమ్మా అయ్యా దా దా బాబు దా
బాబు ఈ మనిషి చూస్తే
బాబు ఎవరు నువ్వు?
బాబు,
బాగుంది ఎవరో.
ఏంటి, ఏం కావాలి నీకు?
నేను అడుక్కుంటున్నానయ్యా, పది రూపాయలు దానం చేయండి అయ్యా.
అయ్యా
అడుక్కుంటున్నావా?
అవునయ్యా,
అయ్యా ఈ రోజుకు తొందరగా చేస్తే
ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పు.
ప్రాబ్లం ఏందయ్యా, నువ్వు ఉంటే పది రూపాయలు వేయండి,
వెళ్ళిపోతాయా? అయ్యా అయ్యా
పది రూపాయలు చాలా నీకు?
లేకపోతే లేదు ఇంకొకళ్ళు అడుక్కుంటా నేను.
అయ్యా అయ్యా
పది రూపాయలు చాలా?
అంతే.
సార్ సార్ మీ పెళ్ళం పిల్లలు చల్లకుండా సార్
పది రూపాయలు కాదు కానీ ఏయ్
జేబులు
కొద్దిగా ఏంటి అయ్యా.
ఆగు,
జేబులు చేయబెడుతున్నాడు, పెద్ద కట్ట తీస్తాడు ఆయన.
క్యాష్ లేదా కానీ నేను నీకు
అయ్యా అయ్యా అయ్యా
డబ్బులు వచ్చినాయి.
వా, ఒక తమ్ముడు పది రూపాయలు ఇచ్చిందయ్యా, సంతోషం. రాండయ్యా,
వెరీ గుడ్. నీకు కావాల్సిన జీవితాంతం కావాల్సినంత అమౌంట్ ఇస్తాను నీకు నేను.
అయ్యా అయ్యా సార్ సార్ సార్
అంతేనా?
ఇదిగో చెక్ ఇస్తానా,
సార్ మీకు దండం పెడతా సార్, ఇటేంటి సార్.
నీకు కవర్ ఇస్తానా, ఈ కవర్లో చూసుకో, తర్వాత నువ్వు నీకు కావాల్సిందంతా ఉంటుంది.
సార్ సార్
ఏంది?
జీవితాంతం సరిపోయి డబ్బులు ఇస్తా అన్నాడు, పేపర్ ముక్క ముఖం పాడేసింది.
మీ మీరు నిండా నూరేళ్ళు వర్దిల్లాలయ్యా, కొద్దిగా చేయండి అయ్యా.
ఏందో ఏందో
నిండా నూరేళ్ళు వర్దిల్లాలే.
నీకు పేపర్తో పని ఏముంది మనకి?
మీరు చూస్తే బాగున్నారు
నేను బాగున్నా, నువ్వు కూడా బాగున్నా, పని చేసుకోవచ్చుగా.
అదో
అయ్యా. మా వృత్తి ధర్మం అయ్యా ఇది, మా వృత్తి ధర్మం అది.
అయ్యా బాబు, అయ్యా
చేతికి ఏదో రింగి పెట్టినట్టున్నావు.
అయ్యా ఇది ఏదో పిచ్చిది,
చేతి మంచి వాచ్ పెట్టారయ్యా, ఒక్క పది రూపాయలు, వంద వద్దు నాకు, పది చాలు
ఇది పిచ్చిది.
క్యాష్ క్యాష్ లేదు కానీ ఇగో ఈ కవర్ తీసుకో, అందులో నీకు కావాల్సినట్టు జాగ్రత్త చూసుకో, జాగ్రత్త చూడు, వేస్ట్ చేసుకోమాక దాన్ని.
అయ్యా అయ్యా ఈ పనికొచ్చేదేనయ్యా?
నీకు కూడా చెప్తున్నా, అదేదో ఇందాక చెక్ ఏదో కాగితం మొక్క అన్నావు, ఇది కాగితం మొక్క అన్నావు, తర్వాత చూసుకో జాగ్రత్తగా, సరేనా?
అయ్యా మీరు డబ్బులు ఇస్తున్నారు కదండి, పేపర్ ముక్క
అయ్యా పనికొచ్చేదేనా? సరే అయ్యా, చల్లగా వెళ్ళరయ్యా, నిండు నూరేళ్ళు
చూడు.
పేపర్ ముక్క ఇచ్చాడు, చూసుకో అంటున్నాడు.
వర్దిల్లాలు
ఏందో ఈయన. బాబు ఇవన్నీ నాకు కాంపిటీషన్, ముందే కలిసి వెళ్ళిపో.
అయ్యా. అయ్యా ఇక్కడ కూర్చో ఉన్నావు అయ్యా, నువ్వు కూర్చుందిగా.
చూసా, ఆయన డబ్బులు ఇస్తాడు, ఆయన నా పేపర్ ముక్క నా ముఖం మీద పాడేసాడు.
సరే సరే.
ఎందుకు పనికిరాని పేపర్ పక్కా పాడేశాడు.
అమ్మ ఇక్కడ కూడా కాంపిటీషన్ అంట. ఈ మనిషి అలాగుండా ఏం మనిషి అయినా.
బాబు అమ్మ పోయాడు, ఇక నేను అడుక్కుంటా. అమ్మా పది రూపాయలు, అయ్యా పది రూపాయలు. రోజు ఇక్కడ అడుక్కునేవాడు వచ్చి చాలా రోజులు ఏంది ఇక్కడి నుంచి కనబట్టలేదేంది, అసలు ఈ వంకకు కూడా రావట్లేదు. అమ్మా అయితే ఏందిలే మనం అడుక్కోవచ్చులే. బాబు పది రూపాయలు, ఎన్ని రోజులని పదులు అడుగుతాం, వంద అడుగుతాం. బాబు వంద వంద, అన్ని రేట్లు పెరిగిపోయినాయి మాకు కూడా. అమ్మా అయ్యా వీళ్ళకి కూడా తెలివి మీరిపోయారు జనాలు.
మీ అడుక్కుంటూనే ఉండాడా?
అయ్యా బాబు దా, ఎవరో వస్తున్నారు. అయ్యా పది వంద
ఓ ఇంకా ఇక్కడే ఉన్నావా?
ఇక్కడ ఇక్కడ చూసినట్టుందే నిన్ను.
అదే ఈ ఏరియాలో మన ఇద్దరు నన్ను అడుగుచో అడుగుచో నన్ను అడుగుచ్చు అడుగుచ్చు అన్న చూసినావు ఆయన నేను.
ఆ నువ్వేనా? ఏంది ఆడిపోయినావు ఇన్ని రోజులు?
నువ్వేనా కాదు సారు సారు అన్న మంచి గౌరవించు.
ఆ పాయింట్ ఏంది, ఆ సొక్క ఏంది, ఆ గెటప్ ఏంది?
అస్సలు
ఎట్లా ఉన్నా ఎట్లా అయిపోయింది?
అస్సలు కాస్తేంది
ఇది కారణం ఏంది చెప్పరాదు నేను కూడా అట్లా.
కారణమేం చూసారా? ఒక పెద్ద ఆయన వచ్చింది చూసినావా, టిక్ టాక్ మీద వచ్చింది చూసినావా?
ఓ రోజు వచ్చిండు.
ఆయన గారు నీకు ఒక చెక్కు నాకు ఒక చెక్కు ఇచ్చిండు.
కాగితం పేపర్ ముక్క, పేపర్ ముక్క ఎక్కడో పక్కన పాడేసిన.
ఒకసారి చూడు, నీ జేబులో చూడు, నీ జేబులో ఉందా? అయితే నేనేం చేసి తెలుసా, అది నాకు తెలిసిన చదువుకున్న వాళ్ళు చెప్తే చూపెట్టారు, చెక్ అని చెప్పారు. బ్యాంకు పోయినా యాభై లక్షల రూపాయలు విత్డ్రా చేసుకున్నా.
అవునా?
అది నన్ను అంత ధనవంతులు చేసింది.
అరే వామ్మో,
నీ జేబులో ఉంటుంది చూసుకో.
అయ్యో నేను అనవసరంగా ఉత్తి పేపర్ ముక్క అనుకొని బయట పాడేసిన. అయ్యయ్యో పక్కా పాడేసాను. ఇదే కదా ఆ రోజు ఇచ్చింది కవరు.
అదే అయిపోయింది. ఆరు నెలలు అయింది, ఆరు నెలలు అయింది.
సరేలే
దానికి ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయి ఉంటుంది. పనికిరాదు చెక్కు, పనికిరాదు.
నేను వెళ్తా బ్యాంక్ కాడికి ఒకసారి వెళ్తా, బ్యాంక్ కాడికి వెళ్తా నేను
సరే, నీ అతి ఆశ మితి ప్రమాదంగానే నీకు పనికిరాదు.
నేను వెళ్తా బ్యాంక్ కాడికి, బ్యాంక్ కాడికి వెళ్తా.
అది అయిపోయింది నీ పని. ఎప్పుడైనా అర్థం చేసుకోవాలి, అతి తెలివి ఉపయోగించొద్దు.
ఓకే
అది గుర్తుంచుకో.
చెప్పావుగా, నువ్వు వెళ్ళిపో, నేను బ్యాంక్ కాడికి వెళ్తా ఇక.
ఓకే సరే, ఓకే. ఈరోజు ఈ స్థితికి వచ్చినంటే ఆ మహానుభావుడు వల్లే.
అంతేనా? నేను అయ్యయ్యో ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసినే. అయ్యో ఇప్పుడు ఎమ్మటే బ్యాంక్ కాడికి పరిగెట్టాలి.
యాభై లైన్ లైన్ క్యూ అరే లైన్ నిలబడు, క్యూ నిలబడు ఇట్లా.
చెమటలు కారుతున్నాయండి.
ఏంది అంత హడావుడిగా వస్తున్నాయి సంగతి?
ఒక ఆయన నాకు ఈ చెక్ ఇచ్చారండి.
చెక్ అయితే
కవర్లో చెక్ ఉంది. మా వాడు యాభై లక్షలు ఇచ్చారంట, నాకు కూడా ఇచ్చేయండి యాభై లక్షలు, నేను కూడా వెళ్ళిపోవాలా, నేను కూడా అట్లుంటాడు ఉంటాడు అయిపోవాలి.
అవునా చూసా. అబ్బా యాభై వేలు చెక్కే నిజమే.
అవును బా ఇచ్చేయండి అన్న, సంచి తెచ్చుకోండి.
ముఖం పట్టు, ఇది పట్టుకో, మనిషి జేబులో పెట్టుకోపో.
ఎందుకు
ఎందుకే ఎందుకే వేస్ట్, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, పనికిరాదు ఇక.
అయ్యా పనికిరాదా?
చెత్త బొట్టులో పడేసుకోవచ్చు ఇక, పోయి వేస్ట్ ఇక పనికిరాదు.
అయ్యో
యాభై లక్షల రూపాయలు ఉచితార్థం చెడగొట్టుకున్నావు, దాని డేట్ అయిపోయింది, ఆరు నెలలే దాని పరిమితం.
అయ్యో
ఒక నిన్న వచ్చినట్టయితే నీకు హాయిగా బంగారం లాగా యాభై లక్షలు ఇద్దను. నిన్న నిన్న ఒక ఈ పన్నెండు గంటలతో నీ యొక్క అదృష్టం పోగొట్టుకున్నావు, వేస్ట్ పోయిగా.
ఎట్లా
నీ జీవితాంతం అడుక్కునేవాడివే, అడుక్కోపోయిగా అంతే.
అంతే అంటారా?
ఒక వై- ఒక గంట అదే ఒక నిన్న వచ్చినట్టయితే మంచిగా నీకు యాభై లక్షలు బహుమతి వచ్చేది.
అయ్యో యాభై లక్షలు అనవసరంగా కవర్లో పెట్టుకున్నా.
ఆ, అయ్యో ఎంత పని చేసుకున్నావు. ఆ, చక్కగా ఉపయోగించుకున్నట్టయితే యాభై లక్షలు వచ్చేదిగా నీకు.
అయ్యో
వెళ్ళిపోయిగా.
అనవసరంగా యాభై లక్షలు.
అయ్యో.
ఈ యొక్క చిన్న నాటిక మీకు అర్థమైంటుంది. సో ఇద్దరు వ్యక్తులకి మంచి ఒక వ్యక్తి రెండు చెక్కులు యాభై లక్షలు యాభై లక్షలు చెరొక యాభై లక్షలు చెక్ ఇచ్చినారు. కానీ ఒక ఆయనేమో మార్చుకొని గొప్ప ధనవంతుడైనడు, ఒక ఆయనేమో దాన్ని ఉపయోగించుకోలేదు. ఇది దేనికి సాదృశ్యంగా ఉందంటే రక్షణ కూడా ఒక బహుమతి అని బైబిల్ చెప్తుంది. రక్షణ ఒక బహుమతి. మరి ఈ రక్షణ దేవుడు ఉచితంగా దేవుడు అవి ఇద్దరికి ఏ విధంగా అయితే ఉచితంగానే ఇచ్చినాడు, అవి రక్షణ కూడా మనుషులకి ఉచితంగానే దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఆ రక్షణని ఎవరైతే సరైన సమయంలో అంటే భూమి మీద ఉన్నప్పుడే ఆ రక్షణ ఎవరైతే పొందుకుంటారో వారికి గొప్ప అవకాశం. చూడండి, ఆ రక్ష ఆ చెక్కు మార్చుకున్న వ్యక్తి ఏ విధంగా ధనవంతుడైనాడో రక్షణ పొందిన వాళ్ళు కూడా ఆ నిత్య పరలోకంకి వెళ్తారు. మంచిగా ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా సంతోషంగా సమాధానంగా ఉండగలుగుతారు. లక్షలు పొందుకునే వ్యక్తి ఏ విధంగా సంతోషంగా ఉండగలిగిందో రక్షణ పొందుకునే వారు పొందినటువంటి వాళ్ళు కూడా సంతోషంగా సమాధానంగా ఆ పరలోకంలో కూడా చక్కగా వెళ్ళేటువంటి గొప్ప ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకునే వాళ్ళకే అవకాశం ఉంటుంది. ఎవరైతే మరి ఆ చెక్కుని నిర్లక్ష్యం చేసి చేసి నష్టాన్ని పొందారో, ఎవరైతే ఆ రక్షణని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వారు నిత్యనాశనాన్ని ఇది ఆ లోకంలో పరలోకంలో పోకుండా నిత్యనాశనానికి వాళ్ళు వెళ్తారన్నమాట. కాబట్టి.